దడొచ్చేది ఏం చెప్ప ఒకటి ఏడిపించేస్తున్నారు నాయన మమ్మల్ని. నాయన సూదుక్క లేకుండా చేసేస్తున్నారు నాయన. నాయన ఈ వైఎస్సీ తెలుగుదేశం గెలిచిన కాడ నుంచి మాకు సుఖదుఖాలు ఉన్నామా తిన్నామా ఏది లేదు నాయన. ఇదిగో చేపల చెరువు, రొయ్యల చెరువు కూడా మొన్న వచ్చారు, మీరు పట్టుకొని ఇవ్వలేదు. నాన్న ఇబ్బందులు పెట్టేసేస్తున్నారు. అసలు గళ్ళు చూశారు కదా మీరు నాయన. మాకు ఏదో న్యాయం చేస్తారని మేము మిమ్మల్ని తీసుకొచ్చాను. మేము వాళ్ళు పలు మా పిల్లలతో జల్లలతో ఏమైపోతామో, మా బతుకుతారు ఇదే స్వామి. మరి ఏం చేస్తారు నాయన? మీ దయ మీ దయ నాయన, నా దడ వచ్చేస్తుంది, నేను చెప్పలేను నాయన. ఆయన.
నా పేరు ఘంటసాల లక్ష్మీదుర్గారావు అండి. మాది దెందులూరు నియోజకవర్గం గుడిపాడు గ్రామం. ఈ టీడీపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి కూడా తొమ్మిది మాసాల క్రితం పట్టాల్సిన చెరువు అండి ఇది. దీనికి మేతలు కూడా వెళ్ళనివ్వకోకుండా చాలా ఇబ్బంది పెట్టి నరకయాతన చూపించారండి. ఇప్పటికీ కూడా ఇవాళ చాలా నష్టపోయి ఉన్నామండి. మొన్న రొయ్యల చెరువు కూడా అలాగే పట్టుకుంటే రొయ్యల చెరువు మీదకి వచ్చి అడ్డగించారండి. అడ్డగితే ఇలాగే మీడియా సోదరులు వచ్చి దాన్ని న్యాయం చేశారండి మాకు. అలాగే మేము వాళ్ళు రెండు వేల ఇరవైలో మాకు దారి లేదని చెప్పి సైదు సరస్వతి అని మాకు దారి లేదని చెప్పి కేసు వేసారండి. మా మీద కోర్టులో వేశారు. మేము వాళ్ళు ఇరవై ఏడు మంది ఇరవై ఏడు మందికి ఇచ్చారు. ఇరవై ఏడు మందిలో ఒక ఇరవై రెండు మందిని తప్పించి ఒక ఐదుగురు ముద్దాయిలు చేసి మమ్మల్ని పెట్టారండి దాంట్లో. ఆ ఇరవై ఏడు మంది రైతులు కూడా టీడీపీ వాళ్ళే. ఇప్పుడు సైదు సరస్వతి ఆ చెరువు అండి అది సైదు సరస్వతి చెరువు. ఇప్పుడు మాకు స్టే తెచ్చుకున్నాం, హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నాం. పట్టుకోమని చెప్పి మాకు స్టే ఆర్డర్ వచ్చింది. స్టే ఆర్డర్ వచ్చిందని చెప్పి మేము బండ్లు పురమాయించుకున్నామండి. పట్టుబడి పురమాయించుకుని పొద్దున్నే మనుషుల్ని ఆ బళ్ళు కూడా తెచ్చుకున్నాం. ఇక్కడ బండి దగ్గరికి వచ్చి బండి పడటానికి వీలు లేదు, మీరు చేపల చెరువు పడటానికి వీలు లేదని చెప్పి చెప్పారు ఆ సరస్వతికి సంబంధించిన మనుషులు. చెప్పిన తర్వాత సర్లే అని చెప్పి మేము బండి పెట్టించేసాము. బండి పెట్టించిన తర్వాత వాళ్ళు కూడా లాగేసామండి. లాగేసిన తర్వాత ఆ గ్రామ పెద్దలు, గ్రామ గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులు ఒక బండ్రోతిని పంపించి నా దగ్గరికి పంపించి పెద్దలుగా పంపించారు నా దగ్గరికి. ఇది పట్టడానికి వీలు లేదు, ఆ బండి కూడా ఇక్కడ ఉండటానికి వీలు లేదు అని చెప్పించారండి నాకు. నాకు చెప్పితే మేము హైకోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చుకున్నాము. అది ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, ఎస్ఐ గారికి ఇచ్చాము, అది పట్టుకోమని చెప్పాను అన్నారు. మరి ఇక మేమైతే మట్టుకు పట్టుడు ఆపడం జరగదు, మాకు స్టే ఆర్డర్ ఉంది అని చెప్పి అన్నాం సార్. అన్న తర్వాత వీళ్ళు గ్రా ఊళ్ళోకి వెళ్ళి ఆ గ్రామ మైకులు కూడా ఇలాగ ఘంటసాల సుబ్బారావు గారు చెరువు పడుతున్నారు, ఆ చెరువు ఆపాలి, రైతులు ప్రజలు కూడా వెళ్ళి ఆ చెరువు ఆపాలని చెప్పి అన్నారండి.
అంటే ఇక మేము కూడా ఇక ఇక పట్టుబడి సాఫీగానే జరుగుతుంది. కానీ అక్కడ ఏంటంటే జేసీబీ తీసుకొచ్చి ఈలోగా అక్కడ గండి పెట్టడం జరిగిందండి. మా బండి వెళ్ళనివ్వకుండా మా బండి వెళ్ళనివ్వకుండా ఇంకొక బండి అక్కడే ఉందండి, రెండు టన్నుల బండి అక్కడే ఉందండి. అది రానివ్వట్లేదండి బండి. అక్కడ పెద్ద గండి కొట్టేసి ఈ బండి వెళ్ళనివ్వకుండా చేద్దామని చెప్పి చూస్తున్నారండి. చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి, అసలు చాలా ఇబ్బంది. మోరు రవిబాబు, మోరు మంగరాజు, మోరు సుబ్బరాజు, మోరు పెద నరసింహారావు, మోరు దశరథు.
ఇలా జరుగుతుందని పోలీసులకు ఇంటిమేట్ చేశారా?
ఇంటిమేట్ చేసామండి, కంప్లైంట్ కూడా ఇచ్చామండి. సీఎంఓ ఆఫీస్ కూడా కంప్లైంట్ ఇచ్చామండి మేము. సీఎంఓ ఆఫీస్ కూడా కంప్లైంట్ ఇచ్చాము, కలెక్టర్ గారికి ఇచ్చాము, మొత్తం అందరికీ ఇచ్చామండి మేము. ఇచ్చిన తర్వాత కూడా మాకేంటంటే వీళ్ళు అధికారులు వచ్చినప్పుడు ఏంటో దారి మేము ఆపట్లేదు, ఎవరికి ఆపట్లేదు, అబ్జెక్షన్ పెడతలేదు అని చెప్పని అంటున్నారు సార్. అధికారులు వెళ్ళిపోయిన తర్వాత మాకేంటి ఇలా గల్లి పెట్టి ఇబ్బంది పెట్టేసి చెరువుల మీదకి వచ్చి పట్టనివ్వద్దు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు సార్. మాకు మీ మీడియా సాక్షిగా మాకు న్యాయం చేయాలని స్టే ఆర్డర్ కూడా ఉంది సార్, స్టే ఆర్డర్ కూడా ఉంది. మీ మీడియా సాక్షిగా నేను కోరుకుంటున్నాను, నా మాకు న్యాయం జరగాలి.
ఆ ఎండిపోని చేపలు కూడా కొన్ని చచ్చిపోని ఎట్టగొట్టి వన్ను చేసుకుందామని పెడితే ఇవాళ బళ్ళు ఆపేశారు, గళ్ళు కొట్టేశారు, చాలా హింసలు పెట్టేస్తున్నారు నాన్న. అసలు మేము తిరగాలో ఉండాలో కూడా ఏం చేయాలో అసలు మమ్మల్ని ఇంట్లో కూడా నిలనిత్తలేదు చాలు సార్ నాన్న. అంత అంత ఇదిగా ఇబ్బంది పెట్టేస్తున్నారు నాన్న. తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది నెలల నుంచి నాన్న చాలా నాన్న. మరి మీరు మా మా ఎందుకు దయచేసి ఇది ఇది మందు డబ్బా నాన్న, ఇది వేసుకుని చచ్చిపోదామని నేను కొనుక్కున్నాను నాన్న. ఇవాళ నాయన మీరు ఏం చేస్తారో నాయన మా బిడ్డల్ని నాయన, మా న్యాయం జరుగుతుంది ముందే కదా నాయన, ముందే కదా నాయన, మాకు న్యాయం చేయండి నాన్న, మాకు న్యాయం చేయండి నాన్న, మేము కోరుకునేది అది నాయన.
ఆ సరుకు కూడా ఆ బండిలోనే ఉంది సార్, అక్కడే ఉంది సార్, రానివ్వట్లేదు సార్ అది.
ఆ బండిలోనే ఉంది ముప్పై ముప్పై నాయన, ముప్పై లక్షలు సరికి నాయన బండి కూడా అక్కడే ఉంది నాయన. అందరికీ కలెక్టర్కి ఇచ్చాము, అందరికీ చాలా మందికి ఇచ్చాము నాయన కాగితాలు. ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు నాయన. ఎస్ఐకి ఇచ్చాము, ఎంఆర్ఓకి ఇచ్చాము, ఎవరు కూడా ఫోన్ చేతి ఎత్తులేదు నాన్న. పట్టుకోమన్నారు పట్టుకోమన్నారు మేము దారి ఆపితే మాది బాధ్యత అన్నారు. ఒక్కరు కూడా రాలేదు నాన్న. అసలు చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నారు మమ్మల్ని నాయన. మమ్మల్ని ఏం చేస్తారు నాయన, మీదైనా గ్రామాలు కూడా నాయన అసలు ఎవరు కూడా మమ్మల్ని రెస్పాండ్ ఇచ్చి నాయన విజయాలని కోరుకుంటున్నాము తండ్రి నాయన.
మీ మీ మీడియా సాక్షిగా మాకు న్యాయం జరగాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఇదే నాయన మీ చెప్పింది.
నా పేరు ఘంటసాల లక్ష్మీ దుర్గారావు అండి.
గుడిపాడు
మాది దెందులూరు నియోజకవర్గం గుడిపాడు గ్రామం అండి. మాది పెదపాడు మండలం గుడిపాడు గ్రామం మాది. మేము తొమ్మిది మాసాలు బట్టి చెరువు పట్టగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతున్నామండి. మమ్మల్ని చెరువులు పట్టనివ్వట్లేదు సార్ మమ్మల్ని. మా ఊరు లోకల్ నాయకులు మా ఊరు లోకల్ నాయకులు సార్.
పెద్దలు
ఇక మా మీద రకరకాల కేసులు పెట్టి కోర్టుకు వేసారు సార్. దాని నిమిత్తం కూడా మేము చాలా ఇబ్బందులు ఇబ్బందులు పడ్డాము.
కోర్టుకి ఇక కోర్టు హైకోర్టుకి వెళ్ళాం సార్. హైకోర్టుకి వెళ్తే మాకు స్టే ఇచ్చింది. ఆ స్టే ప్రకారం మేము తీసుకొచ్చి ఎంఆర్ఓ గారికిను ఎస్ఐ గారికి సబ్మిట్ చేసాము. పట్టుకోమన్నారు చెరువు. పట్టుకోమన్నారు కదని చెప్పి ఈరోజు మేము పట్టుబడి పట్టాం సార్. లారీలు వెళ్ళనిచ్చి పట్టుబడి అంతా అయిన తర్వాత గల్లి పెట్టేశారు. అందరూ నడిచే దారిలో గల్లి పెట్టేశారు. ట్రాక్టర్లో అడ్డు పెట్టారు, ప్రొక్లైన్ అడ్డు పెట్టారు సార్ మమ్మల్ని. ఆ లారీ కూడా అక్కడే ఉంది. దాంట్లో ముప్పై లక్షల రూపాయల సరుకు దాంట్లోనే ఉంది సార్. మేము చాలా ఇబ్బంది ఇబ్బంది పడిపోతాం సార్. ఈ పురుగుల మందు తాగి చావడమే మాకు శరణ్యం సార్. మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఇప్పుడు లారీలు వెళ్ళనిచ్చి ఉదయం లారీలు వెళ్ళనిచ్చారు, పట్టుబడి పట్టనిచ్చారు. ఆ లారీలు వెనక్కి వచ్చేటప్పటికి లోడ్ అయిన తర్వాత మమ్మల్ని చాలా ఇబ్బందులు పాలు చేశారు సార్. అక్కడే ఉన్నది సార్, సరుకు అక్కడే ఉంది సార్, అక్కడే ఉన్నారు సార్. వాళ్ళు కూడా ఆపేసి ఆపేసి అక్కడే ఉన్నారు. ఎంఆర్ఓ గారి మాట ఎంఆర్ఓ గారి మాట వింటలేదు, ఎస్ఐ గారి మాట వింటలేదు. మేము ఫోన్ చేసాం సార్, మేము ఫోన్ చేసాం సార్, ఎవరు కూడా మాకు రెస్పాండ్ అవ్వలేదు సార్. మాకు పెద్ద పెద్ద వాళ్ళకి కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి చేసాం సార్, ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు మాకు. ఎస్ఐ ఎస్ఐ గారికి చేశాను, ఎస్ఐ గారు కూడా ఎత్తలేదు. ఎంఆర్ఓ గారికి చేశాను, ఎంఆర్ఓ గారు కూడా ఎత్తలేదు. చాలా ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. విలేజ్ విఆర్ఓ కూడా రాత్రి ఫోన్ ఎత్తారు, పట్టుబడి అని చెప్పి చెప్పాము. మళ్ళీ ఉదయం బళ్ళు వచ్చేటప్పటికి ఆమె కూడా ఫోన్ ఎత్తలేదు సార్. చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఈ మందు తాగి మేము తండ్రి మా తల్లి గారు మా తండ్రి గారు మేము చావటమే శరణ్యం సార్. మాకు మేము చావటమే శరణ్యం.
ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ లెటర్ ఇచ్చిన తర్వాత ఈ హైకోర్టు నుంచి లెటర్ మీకు వచ్చింది, ఆర్డర్ వచ్చింది కనుక ఈ లెటర్ చూశాక ఇక నాకు మాకు వర్తిస్తుంది ఇది, మేము కంపల్సరిగా మీరు చెరువు పట్టుకోండి, ఏదైనా దారికి ఆటంకం అయితే నేను వచ్చి క్లియర్ చేసి ఆ దారికి ఏ ఇబ్బంది కలగకోకుండా మేము చేస్తామని చెప్పి హామీ ఇచ్చారండి.
పట్టేసి మేము వస్తామన్నారు.
అదే రకంగా ఎస్సీ గారికి కూడా ఇచ్చాము, ఎస్సీ గారికి కూడా అదే మాట మాట్లాడారండి. పట్టుబడి తర్వాత ఆ బేరం ఇచ్చాము, బేరం ఇచ్చి తర్వాత ఆ రెండు రోజుల తర్వాత మళ్ళీ పట్టుబడి జరిగింది. పట్టుబడి జరిగిన తర్వాత పట్టుబడి జరిగిన తర్వాత ఇక వాళ్ళు లోడ్ ఆపేసారండి. బండి వెనక్కి వచ్చేటప్పుడు లోడ్ ఆపేసి గండు కొట్టేసి అక్కడ పెద్ద గ్రామ పెద్దలు కానీ అక్కడ కొంతమంది వాళ్ళ కుటుంబీకులు అంటే తెలుగుదేశం నాయకులు వాళ్ళే, ఆ చుట్టుపక్కల రైతులు వాళ్ళే, నాయకులు వాళ్ళే, ఆ తర్వాత గ్రామ పెద్దలు వన్ సైడ్ పెద్దలు వాళ్ళు తెలుగుదేశం పెద్దలు వాళ్ళంతా ఏకమయ్యి పేరు
పెద్దలు ముంగర కృష్ణదాసు, ముంగర కృష్ణదాసు, ముంగర హరిబాబు, ఘంటసాల రెడ్డియ్య, జయమంగళ వెంకటరాజు,
వెంకటరాజు,
మోరు
మోరు
పెద్ద నరసింహారావు,
నరసింహ పెద్ద
పెదనరసింహారావు,
ముంగర హరిబాబు చెప్పాను.
చెప్పావు.
ఇంత మటుకి పెద్దలు సార్. వాళ్ళు పొద్దున ఉదయం మా చెరువు పట్టుబడి అప్పుడు కూడా లారీలు పంపించి
ఆరుగురండి. ఇంకో ఇంకొక పెద్ద మనిషి పేరండి
మీరు మధ్యలో మాట్లాడకూడదండి.
సైదు.
సైదు తిరుమల గారండి, సైదు తిరుమల పెద్ద మనిషి. వీళ్ళు మైకులో చెప్పించి పొద్దున్న ఉదయం ఆ ఆ చెరువు దగ్గరికి రైతులు, గ్రామ ప్రజలందరూ వచ్చి ఘంటసాల సుబ్బారావు చెరువు పడుతున్నాడు, అది మనం పట్టనివ్వకుండా అడ్డుకోవాలి అనే ఉద్దేశంతో మైకులో కూడా చెప్పించారండి. గ్రామం మైకులో కూడా చెప్పించారు. ఇప్పుడు ఈ రోజు కూడా ఇప్పుడు బండి కూడా ఆలే ఆపి గండ్లు కొట్టి ఆ ట్రాక్టర్లు అడ్డు పెట్టి ప్రొక్లైన్ అడ్డు పెట్టి నానా బీభత్సం సృష్టించారు సార్ అక్కడ. దయచేసి దయచేసి మీ మీడియా సాక్షిగా ఇంకా నాయకులు ఉన్నారు సార్ ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, మోరు దశరథు, మోరు మురళి, మోరు మాణిక్యం, మోరు మోరు రవిబాబు.
దసరా దసరా దసరా.
శుభం సంబరం జీవీ మాల్తో ప్రారంభం. ప్రతి పదివేల రూపాయల షాపింగ్ పై నూట నలభై తొమ్మిది రూపాయలకే డఫల్ బ్యాగ్, పదిహేను వేల రూపాయల షాపింగ్ పై ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకే ట్వంటీ ఇంచెస్ సూట్ కేస్, ఇరవై ఐదు వేల రూపాయల షాపింగ్ పై ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలకే twenty four inches suitcase, ముప్పై వేల రూపాయల షాపింగ్ పై తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలకే twenty eight inches suitcase పొందండి. ఇంకా షాపింగ్ పై గిఫ్ట్ వోచర్ ఉచితంగా పొందండి. G V mall, Vijay Vihar centre, R R Peta, Eluru.